వరల్డ్ క్రికెట్లో రికార్డులు ఎవరెస్ట్ గా Sachin పేరే చెబుతారు. మరి టెండూల్కర్ రికార్డును బద్దలు కొట్టే సత్తా ఉన్న ఆటగాడు ఎవరంటే కోహ్లీ పేరే గుర్తుకొస్తుంది. ఇప్పటికే వన్డేలో Sachin అత్యధిక సెంచరీల రికార్డు కూడా విరాట్ బ్రేక్ చేశాడు. అయితే టెస్టుల్లో మాత్రం కాస్త వెనుకబడ్డాడు. ఇప్పుడు కోహ్లీని కూడా వెనక్కి నెట్టి England player Joe Root Sachin రికార్డును దాటేసేందుకు దూసుకెళ్తున్నాడు. రెడ్ బాల్ క్రికెట్ ను ఆస్వాదించడంలో ఇంగ్లీష్ క్రికెటర్లను మించిన వారు లేరని రూట్ జోరును చూస్తే అర్థమవుతోంది. అందరూ వన్డే లేదా టీ ట్వంటీలకు ప్రయారిటీ ఇస్తే రూట్ మాత్రం దీనికి భిన్నంగా టెస్టుల్లో దుమ్ము రేపుతున్నాడు. బస్ బాల్ కాన్సెప్ట్ ను బాగా అలవాటు చేసుకున్న రూట్ పరుగుల వరద పారిస్తున్నాడు. కెప్టెన్సీ నుంచి తప్పుకున్న తర్వాత రన్ మెషిన్ గా మారిపోయిన రూట్ Sachin అత్యధిక పరుగుల రికార్డుపై కన్నేశాడు. తన కెరీర్లో రెండు వందల టెస్టులాడిన sachin tendulkar యాభై ఒక్క సెంచరీలు, అరవై ఎనిమిది హాఫ్ సెంచరీలతో మొత్తం పదిహేను వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క పరుగులు చేశాడు. ఇక మరోవైపు రెండు వేల పన్నెండులో టెస్టుల్లోకి ఎంట్రీ ఇచ్చిన Joe Root నూట నలభై ఐదు టెస్టులాడి ఇప్పటికే ముప్పై మూడు సెంచరీలు, అరవై నాలుగు హాఫ్ సెంచరీలతో పన్నెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు పరుగులు చేశాడు. మరో మూడు వేల ఆరు వందల నలభై ఏడు పరుగులు చేస్తే Sachin రికార్డును దాటేస్తాడు. ప్రతి ఏడాది ఇంగ్లాండ్ కనీసం పన్నెండు నుండి పద్నాలుగు టెస్టు మ్యాచ్లను ఆడుతోంది. దీంతో రూట్ ఇదే ఫామ్ ఫిట్నెస్ ను కొనసాగిస్తే Sachin రికార్డు అందుకోవడం పెద్ద కష్టం కాదని అంచనా వేస్తున్నారు.